Hi friends, welcome to Smart Kitchen. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి kara boondi. ఫ్రెండ్స్, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో kara boondi చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కరకరలాడుతూ ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ని మీరు ఒకసారి చూసి ఫాలో కండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కారా బూందీని ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా ఒక బౌల్లోన 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకుంటున్నా. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మనము పిండి అనేది బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము ఈ విధంగా మనం కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మనకు కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు ఈ విధంగా జారుగా వస్తే సరిపోతుందండి. ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఈ విధంగా మనకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకొని ఆయిల్ అనేది మనము వేడి చేసుకుందామండి. ఆయిల్ అనేది బాగా వేడి అయిపోయిన తర్వాత ఇందులో మనము కొంచెం పిండిని వేసుకుంటే పిండి అనేది ఈ విధంగా మనకు పైన తేలితే సరిపోతుందండి. ఇప్పుడు మనము boondi వేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో boondi అనేది వేసుకుందామండి. ఇప్పుడు మనం boondi తయారు చేసుకోవడానికి boondi గరిట లేదా చిల్లు పట్టిన గరిటతో మనము బూందీలు అనేవి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే boondi గరిట లేదు కనుక నేను చిల్లు గరిట అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అనేది మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా వేడి మీద ఉన్నప్పుడు మనము బూందీలు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు బూందీలు అనేవి చాలా బాగా వస్తాయి. ఫ్లేమ్ మాత్రం మనకు హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలా. మనము ఇప్పుడు బూందీలు వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక అర నిమిషం తర్వాత మనము బూందీలు అనేవి ఒకసారి బాగా మనము కలుపుకోవాలండి. లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి.
ఇప్పుడు మళ్ళీ మనము ఈ విధంగా గరిటెను అనేది బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని మనము బూందీలు వేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు బూందీలు అనేవి బాగా వస్తాయి. లేకపోతే మనకు బూందీలు అనేవి సరిగ్గా బ్లాక్ అయిపోతాయండి. అందుకని మనం క్లీన్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా అర నిమిషం పాటు మనము దీన్ని కలపకుండా వదిలేయాలండి. ఇప్పుడు అర నిమిషం తర్వాత మనము ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని light and golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా light and golden brown colour వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మనము పల్లీలను వేసుకోవాలండి. అదేవిధంగా కొన్ని వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక 3-4 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ కారం బూందీలో మనము 1 టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకుంటున్నాం అండి. మీకు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకుంటున్నాను అండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను అండి. వేసుకొని మనము బాగా కలుపుకోవాలండి. స్వీట్ షాప్లో అయితే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటారండి. నేను ఇక్కడ ధనియాల పొడి ఒక్కటి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకు karam boondi అనేవి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా ఈ కారం బూందీని తింటారు ఫ్రెండ్స్. అచ్చం మనకు స్వీట్ షాప్ స్టైల్లో karam boondi కరకరలాడుతూ చాలా ఈజీగా మనం ఇంట్లోనే బయట కొనే అవసరం లేకుండా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఫుడ్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, ఒకసారి చూసి ఫాలో కండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా క్రంచీగా చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి friends. Thank you friends, thank you for watching.